తెలుగుదేశం పార్టీ హయాంలో Andhrapradesh లో శ్రీకాకుళం నుంచి మొదలుపెట్టుకొని చిత్తూరు జిల్లాలాగా ప్రతి జిల్లాలోనూ తెలుగుదేశం పార్టీ చోటా మోటా నాయకులు మొదలుపెట్టుకొని చిన్నబాబు దాకా పెదబాబు దాకా ఏ స్థాయిలో భూముల కబ్జాలను సాగించారు అనేటువంటి విషయాన్ని వివరించేటువంటి దాంట్లో మొదటి భాగంలో ఉత్తర కోస్తా వివరాలు విన్నారు కదా. ఇప్పుడు రెండవ భాగంలో కోస్తా జిల్లాలు అంటే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు, అదేవిధంగా కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాలలో జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల అధినాయకుల భూ కబ్జాలు, భూ కుంభకోణాలు, భూ ఆక్రమణలకు సంబంధించినటువంటి వివరాలు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాం. లోగడ ఒక వీడియోలో చెప్పడం జరిగింది కదా, వాటికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి సర్వే నంబర్లను కూడా ఆ వీడియోలో ఇవ్వడం జరిగింది. ఇంకా అంతకు మించినటువంటి అపారమైనటువంటి సమాచారం కూడా మా వద్ద ఉన్నది. భూమిని కబ్జా చేసేందుకు కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమూడి కొండబాబు పథకం వేశారు. ఆకుల గోపయ్య ఎడ్యుకేషనల్ సొసైటీ సంస్థ అనకాపల్లి సెటిల్మెంట్ కోర్టు ద్వారా న్యాయపరంగా కొనుగోలు చేసినటువంటి స్థలం తనదేనంటూ ఎమ్మెల్యే అధికారం అండగా పలు ప్రయత్నాలు చేస్తున్నారు. అదే సంస్థకు చెందినటువంటి 230/2 సర్వే నెంబర్లోని మరో స్థలాన్ని కూడా సర్వే నెంబర్లు మార్చి తన అనుచరులకు కట్టబెట్టేశారు. ఇక మహాలక్ష్మీనగర్ ప్రాంతంలో ప్రభుత్వ నిధులతో నిర్మించినటువంటి రహదారి స్థలం తనదేనంటూ అల్లరి మూకలతో వెళ్ళి ప్రొక్లైన్ తవ్వించేసినటువంటి వ్యవహారంపై ఎమ్మెల్యే వనమాడి సోదరుడు సత్యనారాయణ, ఆయన కుమారుడు కార్పొరేటర్ వనముడి ఉమాశంకర పోలీస్ కేసు కూడా నమోదు కాగా పెద్దల ఒత్తిడితో ఆ కేసును నీరుగార్చేశారు. ఇక కొవ్వూరు రోడ్లోని 3 ఎకరాల అసైన్డ్ భూమి విషయంలో కూడా లబ్ధిదారులపై ఒత్తిడి తెచ్చి ఎకరం స్థలాన్ని స్వాహా చేసి ఇళ్ల స్థలాలుగా అమ్మేసినట్లు ఆరోపణలున్నాయి. రాజమహేంద్రవరం రూరల్ మండలం పరిధిలో ఉన్నటువంటి కోరుకొండ లక్ష్మీనరసింహస్వామికి చెందినటువంటి 3 ఎకరాల 73 సెంట్ల భూమిని ఆక్రమణలకు గురైంది. తుని నియోజకవర్గంలోని తొండంగి మండలం పి అగ్రహారంలో ఉత్తరాది మఠం రామచంద్రస్వామికి 410 ఎకరాల భూమి ఉంది. అప్పట్లో సాగు చేసుకోవడానికి స్థానిక రైతులకు మఠం లీజుకు ఇచ్చింది. కాగా రెవెన్యూ అధికారులకు tdp నేతలు ముడుపులు చెల్లించి రైతులకు చెందినటువంటి భూములను తమ కుటుంబ సభ్యుల పేరిట నమోదు చేయించుకున్నారు. తొండంగి మండలం పి అగ్రహారం పంచాయతీ పరిధిలో సర్వే నంబర్ 31, 32, 33 నుంచి 59 వరకు ఉన్నటువంటి 410 ఎకరాలలో సుమారు 80 ఎకరాలను tdp మండలం పార్టీ అధ్యక్షుడు అన్నవరం దేవస్థానం ధర్మకర్త ఎడ్ల బేతాళుడు, tdp వాణిజ్య విభాగం మండల ఉపాధ్యక్షుడు సిద్ధా ముత్యాలు కుటుంబ సభ్యుల పేర్లతో అసైన్డ్లో నమోదు చేసుకున్నారు. మార్కెట్ ధర ప్రకారం ఈ భూముల విలువ 25 కోట్ల రూపాయలపైనే ఉంటుంది. సర్వే నంబర్ 33/1, 33/2లో సిద్ధముత్యాల భార్య గంగా భవానీ 16.5 ఎకరాలు, సర్వే నంబర్ 33/3, 33/4లో సిద్ధ అచ్చియమ్మ 42 ఎకరాలు, సిద్ధ ముత్యాలు 7 ఎకరాలు కబ్జా చేశారు. సర్వే నంబర్ 31/1, 31/591లో ఎడ్ల బేతాళుడు 8 ఎకరాలు, ఎడ్ల శ్రీనివాసరావు 4 ఎకరాలు, గెడ్డం శ్రీకాంత్ 6 ఎకరాలను స్వాధీనం చేసుకున్నారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లాకు వస్తే పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా tdp ఎమ్మెల్యేలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, tdp గ్రామ అధ్యక్షులు, సర్పంచులు, చివరకు జన్మభూమి కమిటీలో సభ్యులు కూడా అధికారుల అండతో భూములను అతి భయానకంగా ఆక్రమించేసుకున్నారు. ఉంగుటూరు మండలం గోపీనాథపట్నం చెరువుపై ఉంగుటూరు ఎమ్మెల్యే గన్ని వీరాంజనేయులు కన్నేశారు. పోలవరం కాలువ తవ్వినప్పుడు వచ్చినటువంటి మట్టితో ఈ చెరువును పూర్తి చేశారు. కోట్ల రూపాయల విలువ చేసేటువంటి 2 ఎకరాల 76 సెంట్ల వ్యవసాయ భూమికి తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి దానిని ఒక పేద దళిత వ్యవసాయ కూలీ కొన్నట్లుగా రిజిస్ట్రేషన్ చేయించారు. అప్పటికే ఈ పొలాన్ని సాగు చేసుకుంటున్నటువంటి రైతులపై ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించి వారిని వేధించారు. బినామీ పేర్లతో ఉన్న ఇప్పటి మండలంలో ప్రభుత్వ విప్పుగా ఉన్నటువంటి చింతమనేని ప్రభాకర్ దెందులూరుకు చెందినటువంటి ఒక సామాజిక వర్గం వారి బినామీ పేర్లతో 125 ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. అందులో కొంత అటవీ భూమిని కూడా కలిపేసుకున్నారు. ఏలూరు శివారులోని వెంకటాపురం వార్డు సభ్యుడు సుంకరవారి తోటలోని చెరువు భూమిని కూడా కబ్జా చేశారు. విశాలమైన చెరువు గట్టును ప్లాట్లుగా విభజించి అమ్ముకున్నారు. ఏలూరు వినాయకరావు నగర్లో కామన్ సైట్ నుంచి ఆక్రమించినటువంటి భవనాలు నిర్మించి ఇతరులకు అమ్మి సొమ్ము చేసుకున్నారు. ఎన్టీఆర్ కాలనీ, ఎంపీటీసీ స్థానిక కొత్తూరు ఇందిరా కాలనీ, సుందరయ్య కాలనీలో ఖాళీ భూములను ఆక్రమించారు. తప్పుడు సర్టిఫికేట్లు సృష్టించి ఒక్కొక్క ప్లాటుకు 1,00,000 నుంచి 1,50,000 రూపాయలకు అమ్ముకున్నారు. శనివారపేట శ్రీరామ్ నగర్ 9, 10, 11 రోడ్డుల్లో రెవెన్యూ పోరంబోకు భూములను స్థానిక ప్రజాప్రతినిధి అనుచరులు కబ్జా చేసి తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించారు. తంగెళ్లమూడి, బీడీ కాలనీ, నల్లగేటు ప్రాంతాలలో రెవెన్యూ భూములను గ్రామ tdp కి ఎమ్మెల్యే చేతిలోనే ఈ భూమి ఉంది. చింతలపూడి నాయకులు ముక్కలు ముక్కలు చేసుకుని పంచుకున్నారు. వెంకటాపురం ఎంపీటీసీ జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘం నాయకుడు ఒకరు కలిసి ఏళ్ల తరబడి ఖాళీగా ఉన్నటువంటి ఒక ప్రైవేట్ వ్యక్తి భూమిని కబ్జా చేశారు. ఏలూరు శివారులో సుమారు 25 ఎకరాల విస్తీర్ణంలోని ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురయ్యాయి. ఇక కృష్ణా జిల్లా విషయానికి వస్తే కృష్ణా జిల్లాలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు శ్మశానాలను కూడా వదలలేదు. మచిలీపట్నం బైపాస్ రోడ్లోని గోపాల్ నగర్ ప్రాంతంలో సర్వే నంబర్ 185లో ఉన్నటువంటి 10 ఎకరాల 84 సెంట్లలో హిందూ శ్మశాన వాటికను ఏర్పాటు చేశారు. గతంలోనూ శ్మశాన వాటికను ఆక్రమించి నివాసాలు ఏర్పరచుకోగా ఇటీవల రోడ్డు పక్కన ఉన్నటువంటి విలువైన స్థలంతో పాటు స్థలంలో ప్లాటు వేసి ముఖ్యమంత్రి అనుచరుడు tdp ప్రజాప్రతినిధులు లక్షలాది రూపాయలకు విక్రయించారనేటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి.
ఈ విషయం పత్రికల్లో ప్రచురితం కావడంతో జిల్లా కలెక్టర్ బి లక్ష్మీకాంతం దీనిపై విచారణకు ఆదేశించారు. అనంతరం ఆక్రమణదారులు కోర్టును ఆశ్రయించడంతో ఈ వ్యవహారం అలాగే ఉండిపోయింది. ఈ భూమి విలువ ప్రస్తుతం 36 కోట్ల రూపాయలకు పైగా ఉంది. కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల సరిహద్దుల్లోని కొల్లేరు సరస్సులోకి రెండు జిల్లాల నుంచి చేరేటువంటి నీరు సముద్రంలోకి వెళ్ళడానికి ఏకైక మార్గం ఉప్పుటేరు. గతంలో కలిదిండి మండలంలో ఉన్నటువంటి ఉప్పుటేరు సమీపంలో సర్వే నెంబర్ 42లో అంటే 42లో ఉన్నటువంటి డ్రైనేజ్ భూములను సమీప రైతులకు లీజు పద్ధతిలో ఇరిగేషన్ శాఖ అధికారులు కేటాయించేటువంటి వాళ్ళు. అయితే ఉప్పుటేరులో డ్రెడ్జింగ్ పనులు చేసేటువంటి క్రమంలో స్థలం అవసరం కావడంతో భూములను లూజుకి ఇవ్వలేదు. అయితే తెలుగుదేశం పార్టీ నేత నంబూరి లచ్చిరాజు ఈ భూములలోనే 9 ఎకరాలలో ఆక్వా సాగు చేస్తున్నాడు. ఈ 9 ఎకరాల విలువ దాదాపు 2 కోట్ల రూపాయలకు పైగా ఉంటుంది. హనుమాన్ జంక్షన్ రూరల్ మండలంలోని కోడూరుపాడులో సర్వే నంబర్ 133లో 44.6 ఎకరాలలో పెద్దకుంట చెరువు ఉండగా అందులో 40 ఎకరాలకు పైగా చెరువు ఆక్రమణకు గురైంది. దీన్ని గ్రామానికి చెందినటువంటి tdp నేత షేక్ ఖాలీషా ఆక్రమించుకున్నాడని గ్రామస్తులు అంటున్నారు. అతనికి మంత్రులు, ఎమ్మెల్యేలు అండగా ఉండడంతో అధికారులు సైతం నోరు మెదపడం లేదు. సదరు నాయకుడు చెరువును ఆక్రమించి పక్కా భవనం నిర్మించిన అధికార యంత్రాంగం చోద్యం చూస్తోంది. ప్రకాశం జిల్లా విషయానికి వస్తే కొందరు tdp నేతలు ప్రభుత్వ భూములను కబ్జా చేయగా మరికొందరు పేద రైతుల భూములను ఆక్రమిస్తున్నటువంటి వారు. అధికారులను మచ్చిక చేసుకుని కబ్జా చేసినటువంటి భూములను తమ పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు. దీంతో బాధితులు తమ భూములు కోల్పోయి లబోదిబోమంటున్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గం త్రిపురాంతకం మండలం నరసింగాపురం రెవెన్యూ పరిధిలోని వెల్లంపల్లిలో 118 ఎకరాల రైతుల భూములను అధికార పార్టీ నేతలు అంటే తెలుగుదేశం పార్టీ అధికార నేతలు తమ వశం చేసుకున్నారు. ఈ భూములు పి లక్ష్మీ నరసింహరావు స్వాధీనంలో ఉన్నాయి. ఈ భూముల్లో 90 ఎకరాల భూములను 1980-90 మధ్య లేళ్లపల్లి, వెల్లంపల్లి గ్రామాలకు చెందినటువంటి 70 మంది రైతులకు అమ్మి రిజిస్ట్రేషన్ కూడా చేశారు. అప్పటి నుంచి ఆ భూములను ఆ రైతులు సాగు చేసుకుంటూ ఉన్నారు. ఏడాది క్రితం లక్ష్మీ నరసింహరావు కోడలు రమణకుమారి ఆ భూములు తమవేనని ఆన్లైన్ చేయాలంటూ రెవెన్యూ కార్యాలయం చుట్టూ తిరిగారు. రైతుల పేరు మీద ఉన్నటువంటి భూములను రమణకుమారి పేరు మీద ఆన్లైన్ చేసేందుకు తొలుత రెవెన్యూ అధికారులు నిరాకరించగా ఆ తర్వాత మొత్తం 118 ఎకరాల భూమిని అధికార పార్టీ ముఖ్యనేత 50 లక్షల రూపాయలు కొనుగోలు చేసినట్టు తెలిసింది. ఆ భూములను తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు పథకం ప్రకారం ముందు రమణకుమారి పేరున ఆన్లైన్లో నమోదు చేయించాలని నిర్ణయించారు. ఇందుకు త్రిపురాంతకం రెవెన్యూ అధికారులు సహకరించకపోవడంతో రెవెన్యూ మంత్రి పేషీ నుంచి జిల్లా కలెక్టర్ ఆర్డీఓకు ఫోన్ చేయించారు. ఒక దశలో కలెక్టర్పై రెవెన్యూ మంత్రి తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకుని వచ్చినట్లు తెలిసింది. జిల్లా కలెక్టర్ ఆర్డీఓ ఆదేశాల మేరకు తహసీల్దార్ జయపాల్ 118 ఎకరాల భూమిని రమణకుమారి పేరు మీద ఆన్లైన్లో బదిలీ చేశారు. ఆ తర్వాత ఈ భూములను పశ్చిమ గోదావరి జిల్లా పెదమీరం గ్రామానికి చెందినటువంటి సత్య కంపెనీ అధినేత వీరసత్యకు విజయవాడలో రిజిస్ట్రేషన్ చేశారు. విషయం తెలుసుకున్నటువంటి బాధిత రైతులు తహసీల్దార్ కార్యాలయంతో పాటు జిల్లా కలెక్టర్, ఆర్డీఓ కార్యాలయాల వద్ద ఆందోళన నిర్వహించారు. బాధితులు నిలదీయగా కలెక్టర్, ఆర్డీఓల ఒత్తిడి మేరకే తాను ఆన్లైన్ చేయవలసి వచ్చిందని తహసీల్దార్ చెప్పారు. భూములు రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి కంపెనీ అధికార పార్టీ మంత్రి ముఖ్యమంత్రికి బినామీగా ఉన్నట్టు తెలిసింది. మరోవైపు రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి కంపెనీ భూములను ఆన్లైన్ చేసుకునేటువంటి ప్రయత్నంలో ఉంది. ఇక పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విషయానికి వస్తే అన్ని అడ్డగోలు భూదందాలే. జనవరుల శాఖకు చెందినటువంటి పదుల సంఖ్యలో స్థలాలను అధికార పార్టీ నేతలు కబంధ హస్తాలలో చిక్కుకున్నాయి. కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలే భూములను ఆక్రమించి పట్టాలు సృష్టించగా మరికొన్ని చోట్ల మంత్రుల అనుచర గణం భూదందా సాగిస్తోంది. కోవూరు tdp ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి 21 ఎకరాల ప్రభుత్వ భూమిని తన తండ్రి, అత్త పేరుతో నమోదు చేయించేందుకు రికార్డులు సిద్ధం చేయించారు. ప్రస్తుతము ఈ భూమి విలువ కోట్ల రూపాయల్లో ఉంది. కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం కమ్మపాలెం పంచాయతీ బొడ్డువారిపాలెం మజరాలోని పైడేరు కట్ట పక్కన దాదాపు 200 ఎకరాల ప్రభుత్వ నిషిద్ధ భూమి ఉంది. ఇందులో 20.76 ఎకరాల భూమి కబ్జాకు గురైంది. ప్రభుత్వ నిషేధిత భూమిని కబ్జా చేసింది సాక్షాత్తు కోవూరు ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, తండ్రి పోలంరెడ్డి వెంకురెడ్డి, అత్త కోటంరెడ్డి పద్మావతి. నిషేధ భూమిని ఇరువురు కొనుగోలు చేసినట్లుగా తహసీల్దార్ వెంకటేశన్ ధృవీకరిస్తూ 1Bలో పొందుపరిచారు. భూమికి సంబంధించినటువంటి పట్టాదారు పాసు పుస్తకాలను కూడా మంజూరు చేశారు. దీనిపై వైఎస్ఆర్సీపీ నేత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి న్యాయ పోరాటం చేస్తున్నారు. అలాగే ఆలూరు మండలంలోని ఇసుకపల్లి పంచాయతీలోని పట్టపుపాలెంలో ఉన్నటువంటి లబ్బిపాలెంలో tdp ఎమ్మెల్సీ బీద రవిచంద్ర సోదరులు 30 ఎకరాల సైడ్ భూమిని ఆక్రమించి ఆక్వా సాగు చేశారు. అలాగే జిల్లాలోని సూళ్లూరుపేట, కావలి, ఉదయగిరి, వెంకటగిరి, సర్వేపల్లి నియోజకవర్గాలలోని పలు మండలాల్లో tdp నేతలు, వారి అనుచరులు ఖాళీ స్థలాలను ఆక్రమించి పట్టాలు సృష్టిస్తున్నారు. ప్రస్తుతం జిల్లాలోని దళితులకు కేటాయించినటువంటి 93,500 ఎకరాల సిజేఎఫ్ భూములలో 30% పైగా tdp నేతల అధీనంలో ఉన్నాయి. ఇది కోస్తా ఆంధ్ర అంటే తూర్పు పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలలో తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆ నాయకుడు చోటా చోటా నాయకుడు అయి ఉండొచ్చు, లేదా పెద్దబాబు చిన్నబాబు అయి ఉండవచ్చు, వీళ్ళు ఆక్రమించినటువంటి భూమికి సంబంధించినటువంటి ఈ వివరాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చేట్లయితే ఒక లైక్ కొట్టండి, అదేవిధంగా ఓ 10 మందితో షేర్ చేయండి. Singamtv కి విచ్చేసి టీవీకి సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్నటువంటి గంట గుర్తును కొట్టండి. నమస్కారం.